Y T family, welcome back to our channel Bhavani homely vlogs and cooking. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే అమ్మవాళ్ళ ఊర్లో అసిరి తల్లికి యాట వేసాము, అదంతా వ్లాగ్లో షూట్ చేశాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఇక్కడైతే మేము ముర్రట్లు పట్టుకొని పొలంలో వెళ్తున్నాం అనమాట. రోడ్ సైడ్ నుంచి కూడా ప్లేస్ ఉంది, కానీ అలా అయితే కొంచెం దూరం అవుతుందన్నమాట. ఇలా అయితే మాకు దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి క్లియర్గా కనిపిస్తుంది.
పొలం నుంచి వెళ్తున్నాము.
ఇంక ఇక్కడ ఫస్ట్ అసిరితల్లి గుడికి వెళ్ళే ముందు నీలం తల్లి గుడి ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు అసిరితల్లి గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ అసిరితల్లి గుడికి బయట వ్యూ అయితే ఇలా ఉంటుందండి. మొత్తం అంతా ప్రహరీతో చాలా బాగుంటుంది. మీకు లోపల కూడా వీడియో మొత్తం తీశాను, చూసేయండి లాస్ట్ వరకు. చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుందన్నమాట.
హాయ్ అండి అందరికీ. మేము గుడి ప్రతిష్ట మాకు వన్ మంత్ ముందు అయ్యింది కదా, అప్పుడు మీకైతే ఈ గుడి మొత్తం చూపించడానికి కుదరలేదు, ఎక్కువ మంది జనాలు ఉన్నారు. ఈరోజు అయితే మీకు మొత్తం అంతా చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట. ఫ్రంట్ ముందైతే ఈ ఒక్క చెట్టే ఉండేదండి, ఇవేవి ఉండేవి కాదు అసలు. మొత్తం అంతా బాగా చేపించి ఇదంతా కట్టారనమాట. ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ మనం ఇక్కడే దండం పెట్టుకొని వెళ్తాము. పాదాలు ఇక్కడే కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకొని గుడి లోపలికి వెళ్ళాలి. దగ్గర కానీ దుర్గమ్మ తల్లి గుడి దగ్గర ఉంటాయి కదా సింహాలు, మా పాప అవి చూసి జడిసిపోతుంది అనమాట. చూడండి, అక్కడ ఏదో నిల్చొని వాటినే చూస్తుంది కంటిన్యూస్గా. ఏం నాన్న చూడరా, జేజీసి జేజీ జేజీ కదా, నోట్లో చేయి పెట్టు, నోట్లో పెట్టు, వద్దా దాన్ని చూ అదే సింహాన్ని చూసే జడిసిపోతుందండి మా పాప. ఇప్పుడు మీకు లోపల అయితే చూపిస్తాను. ఇప్పుడు ప్రెసెంట్ బయట ఇదంతా ఓపెన్ ప్లేస్, ఇది మొత్తం పెట్టుకొని తిరగడానికండి. అదా ఇంక ఇక్కడైతే చూడండి, మనకి ఇక్కడ ఈ లైట్స్ కూడా పెట్టారు. ఇవి నైట్ టైం అయితే చాలా బాగుంటది అనమాట. మార్నింగ్ అయితే మనకు అంత ఏం తెలియదు ఆన్ చేసినా సరే. నైట్ టైం అయితే మాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి నీట్గా కనిపిస్తాయండి లైట్ సెట్టింగ్ అంతా కూడా. ఇదిగోండి, ఆ రోజు ఇక్కడే ఈ బూర్లు వేస్తే ఆ పైనుంచి మేము ఇక్కడే పట్టేవాళ్ళం అనమాట.
ఇలా గుడి అంతా కూడా ఓపెన్ ప్లేస్తో చాలా బాగుంటుందండి. నేను నాయిస్ ఉన్న దగ్గర అయితే మీకు అర్థమవడం కోసం వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట.
ఇదంతా బాగానే తిరిగింది కదండి. ఇక్కడికి వచ్చి సింహాన్ని చూసి జడిసిపోయి అలా నిల్చునిపోయింది. తువ్వాలు మాత్రం వదిలేట్లేదు, అలా పట్టుకొని ఉందనమాట. దశరథాల తువ్వాలు అది అది పట్టుకొనే తిరుగుతుంది. పిల్లలకి ఇలా ఓపెన్ ప్లేస్ ఉండి ఎక్కువగా ఉన్న వాళ్ళు అయితే ఈరోజు కోడిని ఏటేస్తారనమాట. అందుకని చెప్పి రెండు కోళ్ళు తీసుకొని వచ్చారు. ఇంక చీరలు కూడా చూపిస్తాను, అందుకని చెప్పి నేను ఈరోజు గుడికి అయితే వచ్చాము.
ఇక్కడైతే మేము ముర్రాట పట్టుకొని గుడి చుట్టూ తిరుగుతున్నాం అనమాట, ప్రదర్శనలు చేస్తున్నాము. మేమైతే అమ్మ వాళ్ళు రాకముందే తమ్ముడు నేను పాప వచ్చేసాము. ఎందుకంటే వీడియో తీసేటప్పుడు నాయిస్ ఎక్కువగా ఉండకుండా వీళ్ళందరూ ఉంటే మీకు కూడా డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పి అయితే ముందు వీడియో తీయడానికి అయితే నేను వచ్చి వీడియో షూట్ చేశాను. ఈలోగా అమ్మ వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా దర్శనానికి అయితే మేము వెళ్తున్నాం అనమాట. బయట చెట్టు దగ్గర అమ్మ వాళ్ళు దండం పెట్టుకుంటున్నారు, నేనైతే లోపలికి వెళ్ళాను అనమాట. ఇంక ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందండి, గుడిలోకి వెళ్తే ఆ వైబ్సే వేరు కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
రావడానికి అయితే టైం పడుతుందండి.
మేము ఉగాదికి ఇయర్ రింగ్స్ మార్చడానికి వెళ్ళాము, తీసుకోలేదని చెప్పాను కదా. మేము నిన్న మళ్ళీ వెళ్ళి అయితే తీసుకున్నామండి. ఇవి ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఇవైతే అమ్మవారి దగ్గర పెట్టి నేను పెట్టుకుందామని అయితే తీసుకొని వచ్చాను. నా పాత ఇయర్ రింగ్స్ ఏమో థర్టీ ఫైవ్ థౌజండ్ వేశారు, ఇవి వచ్చేసి థర్టీ థౌజండ్కే వచ్చేసాయి అనమాట. త్రీ గ్రామ్స్ ఇవి. ఇవైతే ఇప్పుడు అమ్మవారి దగ్గర పెట్టేద్దాం. ఆపి.
ఇక్కడ వచ్చేసి మా పాపతో ఇయర్ రింగ్స్ దేవుడి దగ్గర పెట్టిద్దాం అన్నట్టు నేను ఆమె చేయికిమ్మని ఇస్తే ఆ నానమ్మ వచ్చేసి పెద్దవాళ్ళు అయితే గర్భగుడిలోకి వెళ్ళకూడదు, చిన్నపిల్లకి అలా ఏమి ఉండదు, రామ్మ పెడదామని తను పిలుస్తుంటే జడిసిపోతుందండి. అలవాటు లేదు కదా మనుషులు, కొత్త వాళ్ళ దగ్గరికి అంత తొందరగా వెళ్దు. మేమేమో వెళ్తుందేమో అని చెప్పి ఇచ్చాము, అసలు వెళ్ళలేదు, జడిసిపోయి వచ్చేసింది. ఇంకా నానమ్మే తీసుకెళ్ళి పెట్టేసి పూజ చేసిన తర్వాత మేము యాట వేసామని చెప్పాం కదా, కోడి చీర పట్టి దండం పెట్టిన తర్వాత మాకు కూడా ఇస్తే మేము కూడా దండం పెట్టేసుకున్నాము. ఇంకా తర్వాత హారతి అయితే ఇచ్చేసారు. ఇక్కడ అమ్మవారికి హారతి ఇచ్చేయడం అయిపోయిన తర్వాత మేము కూడా హారతి తీసుకొని దర్శనం మొత్తం పూర్తయిపోయాక ప్రసాదం తీసుకొని అలా కాసేపు అక్కడ కూర్చొని పక్కనే ఉన్న వేరే అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ ఆ అమ్మవారిది వచ్చేసి పెద్దగా ఏం వీడియో షూట్ చేయడం కుదరలేదు, అందుకని చిన్న చిన్న క్లిప్సే తీశాను, అవి కూడా మీరు చూసేసేయండి. ఆ అమ్మవారి గుడి అయితే ఇలా ఉంటుంది. పెద్దగా మర్రి చెట్టు ఉండడం వల్ల అక్కడ అస్సలు ఎండ అయితే లేదు, చాలా నీడగా గాలి ఎక్కువ వేస్తూ చాలా బాగుందండి. గుడి కూడా సేమ్ అలానే ఉంటుంది, విగ్రహం ఒక్కటే మారుతుంది. ఈ అమ్మవారి విగ్రహం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఇక్కడ దండకం వేశారండి అమ్మవారికి. అది పూర్తయిపోయిన తర్వాత మా పాపనైతే మా అమ్మ ఉయ్యాల్లో వేసింది అమ్మవారి గుడిలోనే. పాప పుట్టక ముందు మొక్కుకుందంటే ఎవరో ఒకరు చక్కగా పుట్టేస్తే ఉయ్యాల్లో వేస్తానని, అది ఇప్పటికి తీరిందనమాట. ఇంక మా పాప ఫస్ట్ వేసేటప్పుడు జడిసిపోయింది, తర్వాత మాత్రం చక్కగా ఊగుతుంది కూర్చొని ఊపుతుంటే. ఇంకా ఇంతేనండి, ఫైనల్గా ఇదంతా కంప్లీట్ అయిపోయాక ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ ఇవ్వట్లేదు, ఒక చిన్న లైక్ వల్ల నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారు. Thank you for watching. Bye bye.